Hi hello, welcome back to my channel ANUANGEL. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఈరోజు మేము వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఏ హాయ్. ఈవినింగ్ 5 అయితే అయిందండి. చాలా పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. టెంపుల్ లోపలికి వెళ్ళడానికైతే మనకి ఇలా బ్యాక్ సైడ్ నుండి రోడ్డు ఉంటుందండి. అలా వెళ్ళొచ్చు వెహికల్స్ ఉంటే, లేదా అంటే నడుచుకుంటూ అయినా వెళ్ళొచ్చు ఇలా స్టెప్స్ ద్వారా. మేమైతే స్టెప్స్ ద్వారానే పైకి వచ్చాము. సో ప్లేస్ చూడండి, అసలు చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఈవినింగ్ టైంలో అయితే ఇంకా చూడడానికి చాలా ప్రశాంతంగా ఉందండి. మీరు ఎప్పుడు విజిట్ అవ్వాలనుకున్నా ఈవినింగ్ టైంలో కానీ లేదంటే ఎర్లీ మార్నింగ్ కానీ రావడానికి ట్రై చేయండి. ఆ టైంలో అయితే వ్యూ చూడడానికి చాలా బాగుంది. టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాము. వీడియోస్ కానీ ఫొటోస్ కానీ మనకు అలో ఉండదండి టెంపుల్ లోపల. మనకి ఏ వీడియోస్ ఫొటోస్ కావాలన్నా బయట నుండి తీసుకోవచ్చు. టెంపుల్ లోపలైతే ఇలా ఉందండి. మనకి కొంచెం ముందుకెళ్తే గర్భగుడి ఉంటుంది. మేము లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇలా బయటకు వచ్చాము. అక్కడైతే ప్రసాదం పెడుతున్నారు. ఈలోపే సింధుకి చాలా ఆకలేసిందేమో పాపం, కొబ్బరి చిప్పలన్నీ తినేస్తుంది. యాక్చువల్లీ మేము అది ఎంత ట్రై చేసినా పగలట్లేదు కొబ్బరికాయ. సో అందుకే ఇంకా అలాగే తింటుంది. దర్శనం కంప్లీట్ చేసుకొని మేమైతే ఇలా బయటకు వచ్చాము. బయట నుండి వ్యూ చూస్తే అయితే చాలా బాగుందండి. చల్లటి గాలి, చుట్టూ గ్రీనరీ, అండ్ ఇక్కడ పైనుండి చూస్తే మనకు సిటీ మొత్తం కనిపిస్తుంది. ఈ టెంపుల్ గుట్టపైన ఉంది కాబట్టి మనకి చాలా పీస్ఫుల్గా ఉందండి. నేచర్ని ఇష్టపడే వాళ్ళకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే చుట్టూ గ్రీనరీ, చెట్లు అండ్ మనకి గుట్ట పైన ఉంది కాబట్టి టెంపుల్ పైనుండి చూస్తే కూడా మొత్తం గ్రీనరీయే కనిపిస్తుంది. టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఉద్యానవనం, అంటే కృష్ణుని పూల తోట ఉంటుంది కదండి, అది ఉంటుంది. చూపిస్తాను నేను మీకు వీడియోలో. ఇక్కడ అన్ని రకాల పూల చెట్లు అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది లోపల. మీరు వీకెండ్స్లో అయితే వెళ్ళడానికి ఒక మంచి ప్లేస్ అంటే దీన్ని చూస్ చేసుకోవచ్చు. KPHB near by ఉన్న వాళ్ళకైతే ఇది వారానికి ఒకసారి వచ్చినా తప్పులేదండి, అంత ప్రశాంతంగా ఉంటుంది.
చూసారుగా ఎన్ని రకాల పూల చెట్లు ఉన్నాయో. ఇది లోపలికి వెళ్ళడానికి దారండి. లోపల మనకు కృష్ణుని విగ్రహం కూడా ఉంటుంది. చూసారుగా ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. ఇక్కడ మనం కావాలంటే ఫొటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. బట్ ఫ్లవర్స్ మాత్రం కోయొద్దండి. అక్కడ అంటే మనకు ఎంట్రన్స్లోనే బోర్డు పెట్టేశారు, ఫ్లవర్స్ మాత్రం కోయొద్దు అనేసి. చూసారుగా ఎంత బాగుందో. ఈ పూల తోట పక్కనే మనకు చిన్న దారి ఉంటుంది. అలా కొంచెం మనం ముందుకు నడుచుకుంటూ వెళ్తే అక్కడ గోశాల ఉంటుందండి. చాలా రకాల ఆవులు ఉంటాయి మనకి అక్కడ. మనకు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ వాటికి ఫుడ్ కూడా పెట్టొచ్చు. మనకు టెంపుల్ ముందు ఎంట్రన్స్లోనే వాటికి కావాల్సినవి ఆకుకూరలు అవి పెట్టడానికి ఉంటాయి. సో అవి కొనుక్కోవాలి మనము. అవి తీసుకొచ్చుకొని ఇక్కడ వాటికి మనం ఫుడ్ పెట్టొచ్చు. చూస్తున్నారు కదా ఎన్ని రకాల ఆవులు ఉన్నాయో. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చాలా ఇంట్రెస్ట్గా అయితే వాటికి ఫుడ్ పెడుతున్నారు. పిల్లలకైతే చాలా ఎగ్జైటింగ్గా ఉంది వాటికి ఫుడ్ పెట్టడానికి. మనకు విలేజెస్లలో అయితే అవి దగ్గరికి వెళ్ళడానికి కొంచెం భయపడతారు. ఇక్కడైతే గేట్ల అవి రాడ్స్ ఉంటాయి కాబట్టి సో భయం లేకుండా వాటికి ఫుడ్ పెట్టొచ్చు. మేము కూడా అలా తీసుకొచ్చి కొంచెం పెట్టేసాం వాటికి ఫుడ్. సో అక్కడ నుండి అలా కొంచెం ముందుకెళ్తే మనకి హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. కొంచెం ముందుకి నడుచుకుంటూ వెళ్ళాలి. చూసారుగా ఇది హనుమాన్ టెంపుల్.
అన్ని టెంపుల్స్ దర్శనం అయితే బాగా అయిందండి మాకు. ఒక 2 అవర్స్ అయితే బాగా ఎంజాయ్ చేసాము టెంపుల్లో, చాలా పీస్ఫుల్గా గడిపాము. ఇంకింటికి వెళ్ళిపోతున్నామండి మేము. బయట చూసారు కదా ఈవినింగ్ టైంలో ఎంత బాగుందో లొకేషను. అసలు అక్కడ నుండి మీకైతే రావాలని కూడా అనిపించదు, అంత బాగుంది. KPHB near by ఉన్న వాళ్ళైతే ఈ వీకెండ్ ఖచ్చితంగా వెళ్ళడానికి ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకే, బాయ్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. బాయ్.